అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్. నేను కుటుంబరావుని. ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణంపై మంత్రి గుమ్మడి సంధ్యారాణి కీలక ప్రకటన చేశారు. సూపర్ సిక్స్ పథకాల అమలుపై శాసన మండలిలో వైసీపీ ఎమ్మెల్సీ సూర్యనారాయణరాజు అడిగిన ప్రశ్నకు మంత్రి సంధ్యారాణి క్లారిటీ ఇచ్చారు. ఏ జిల్లా మహిళలకు ఆ జిల్లా పరిధిలో మాత్రమే ఉచిత ప్రయాణం చేయొచ్చన్నారు. ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం ఖచ్చితంగా ఉంటుందని, అయితే ఒక జిల్లా వారు మరో జిల్లాలో ఉచితంగా ప్రయాణించేందుకు అవకాశం లేదన్నారు. ఆంధ్రప్రదేశ్లో మహిళల కోసం కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్లో భాగంగా ఇచ్చిన మరో కీలకమైన హామీ ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం. ఈ హామీ అమలుపై ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఈ ఉగాది నుంచి అమలు చేసేందుకు కసరత్తు జరుగుతున్నట్లు తెలుస్తుంది. ఈ పథకం విధి విధానాలు అమలు అంశంపై మంత్రులతో కూడిన కమిటీ అధ్యయనం చేస్తుంది. ఆ నివేదిక రాగానే చర్చించి ఉచిత బస్సు ప్రయాణంపై అధికారికంగా ప్రకటన విడుదల చేయనున్నారు. అయితే ఉచిత బస్సు పథకం అమలుపై మంత్రి గుమ్మిడి సంధ్యారాణి శాసనమండలిలో కీలక ప్రకటన చేశారు.
మహిళల గురించి చెప్పారు కాబట్టి చెప్తున్నాను. మహిళలందరూ గౌరవ ఎమ్మెల్సీ గారి దగ్గరికి వెళ్ళి మాకు అన్నవరం వెళ్ళాలి, తిరుపతి వెళ్ళాలి, బస్సు లేదు అన్నారు. యాక్చువల్ గా అన్నవరం తిరుపతి బస్సులు ఇస్తామని చెప్పలేదు అధ్యక్ష. ఏ జిల్లాలో మహిళలకి ఆ జిల్లాలో వెళ్ళడానికి, అంతేగాని విజయనగరం నుంచి అన్నవరం వెళ్ళడానికి, విజయనగరం నుంచి తిరుపతి వెళ్ళడానికి బస్సులు ఇస్తామని మేము చెప్పలేదు అధ్యక్ష. ఉచిత బస్ ప్రయాణం మహిళలకి ఉంటుంది ఖచ్చితంగా, కానీ మీరు ఇక్కడ నుంచి వేరే జిల్లా వేరే జిల్లాలు వెళ్ళడానికి కాదు అధ్యక్ష. అది క్లారిటీ మీకు ఇస్తున్నాను.
ఏ జిల్లా మహిళలకు ఆ జిల్లాలో మాత్రమే ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణానికి అనుమతించాలని నిర్ణయించాం అని మంత్రి గుమ్మిడి సంధ్యారాణి మండలిలో ప్రకటన చేశారు. శాసన మండలిలో సూపర్ సిక్స్ పథకాల అమలును వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ సూర్యనారాయణరాజు ప్రస్తావించారు. ఈ అంశంపై స్పందించిన మంత్రి సంధ్యారాణి మహిళలకు ఇచ్చిన హామీ ప్రకారం ఉచిత బస్సు ప్రయాణం ఖచ్చితంగా ఉంటుందని తేల్చి చెప్పారు. కాకపోతే ఒక జిల్లా నుంచి మరో జిల్లాకు వెళ్లేందుకు మాత్రం అనుమతి ఉండదన్నారు. తాము ఎన్నికల సమయంలో కూడా మహిళలకు జిల్లాలో ఉచిత ప్రయాణం అని హామీ ఇచ్చామన్నారు మంత్రి సంధ్యారాణి. ఈ అంశంపై స్పష్టత ఇస్తున్నామని ప్రకటించారు. శాసన మండలిలో బడ్జెట్పై ఎమ్మెల్సీలు దువ్వారపు రామారావు, అశోక్ బాబు, వరుదు కళ్యాణి, చంద్రశేఖర్ రెడ్డి, వంకార రవీంద్ర తమ తమ అభిప్రాయాలు తెలిపారు. శాసన మండలిలో మద్యం అంశంపైన వాడివేడి చర్చ జరిగింది. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు, మంత్రులు మధ్య మాటల యుద్ధం నడిచింది. గత ప్రభుత్వం మద్యపాన నిషేధం పేరుతో ఏం చేసిందో తెలుసంటూ వైఎస్ఆర్సీపీకి మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి కౌంటర్ ఇచ్చారు. అలాగే శాసన మండలి ప్రారంభమైన వెంటనే సామాజిక పింఛన్లు మంజూరుపై చర్చించేందుకు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు ఇచ్చిన వాయిదా తీర్మానాన్ని చైర్మన్ మోషేన్ రాజు తిరస్కరించారు.
ప్రశ్నోత్తరాల బడ్జెట్పై సభ్యులు మాట్లాడిన అనంతరం సభ వాయిదా పడింది. మొత్తం మీద ఉచిత బస్సు ప్రయాణంపై మంత్రి క్లారిటీ ఇచ్చారు. కాకపోతే అమలు ఎప్పటి నుంచో మాత్రం ప్రకటించలేదు. ఇది నెట్ వీడియో. చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమందికి వీడియో రికమెండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేస్తారని కోరుతూ ఈ సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.